Hi, hello, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ Mahesh. Minute to minute Bigg Boss updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. ఇక ఈ రోజు బిగ్ బాస్ ఎపిసోడ్ రివ్యూ చూసుకున్నట్టయితే నామినేషన్స్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. నామినేషన్స్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ వారం ఎలిమినేషన్స్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు ప్రముఖంగా బేబక్క, మణికంఠ, అలాగే విష్ణుప్రియ, సోనియాతో పాటు పృథ్వీరాజ్ పృథ్వీరాజ్ కూడా హౌస్ నుంచి బయటకు వెళ్ళటానికి నామినేట్ అయి ఉన్నారు. ఇక ఈ రోజు సెకండ్ పార్ట్ ఆఫ్ నామినేషన్స్ అంటే నామినేషన్స్ లో ఈసారి నిన్న మొత్తం బేబక్క టార్గెట్ అయితే ఈ రోజు అంతా మణికంఠ టార్గెట్ అయ్యాడు. ఈ రోజు అంతా అందరికీ మణికంఠ టార్గెట్ అయ్యాడు. మణికంఠ హౌస్ ని ఎమోషనల్ గా మైండ్ గేమ్ తో హౌస్ అంతా ఒక రకమైన ఇది క్రియేట్ చేశాడు. మణికంఠ తన బ్యాక్గ్రౌండ్ చెప్పడం, అందరినీ ఏడ్పించడం. కాకపోతే మణికంఠ ఎలా అయితే ఎమోషన్ ఎమోషనల్ స్పీచ్ ఇవ్వటం కానివ్వండి, ఒక ఎమోషన్ సిచ్యువేషన్ అక్కడ తీసుకొచ్చాడో అదే అతనికి నెగిటివ్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అంటే బిగ్ బాస్ హౌస్ లోకి రావాలంటే ఇవన్నీ బ్యాక్గ్రౌండ్స్ అన్ని అనవసరం, అక్కడ గేమ్ ఆడటానికే రావాలి. అట్లాంటి పరిస్థితిలో ఉన్నోళ్ళు ఇక్కడ ధైర్యంగా గేమ్ ఆడి గెలిచి చూపించాలి అని హౌస్ మేట్స్ అనే వాళ్ళ భావన అది. నామినేట్ చేస్తూ, మణికంఠను నామినేట్ చేస్తూ కూడా వాళ్ళు ఇదే విషయాన్ని వెల్లడించారు చాలా మంది. ముఖ్యంగా ఆ అభిరామ్ అభిరామ్ కానివ్వండి, నెక్స్ట్ మిగతా వాళ్ళంతా అందరూ ఇదే విషయాన్ని చెప్తూ మణికంఠని నామినేట్ చేశారు. ముఖ్యంగా మణికంఠ, శేఖర్ బాషా కానివ్వండి, పృథ్వీరాజ్ కానివ్వండి, మిగతా వాళ్ళందరితో మణికంఠకి చాలా పెద్ద ఆర్గ్యూ అయిపోయింది బిగ్ బాస్ హౌస్ లో నామినేషన్స్ ప్రక్రియలో. ఆల్మోస్ట్ సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే, ఏంటా బాబు ఇది ఇంత ఇది చేసేస్తున్నారు ఏంటని, అంటే ఇంతవరకు తెలుగు సీజన్స్ ఇంతవరకు జరిగిన సెవెన్ సీజన్స్ లో ఎప్పుడు జరగని విధంగా ఈ రోజు బిగ్ బాస్ హౌస్ నచ్చింది. ఇంకా మరొక విషయం ఏంటంటే మణికంఠ, నాగ మణికంఠ ఈ విషయాన్ని ఫస్ట్ నామినేషన్స్ ని ఇంత సీరియస్ గా తీసుకొని, ఎమోషనల్ గా తీసుకొని డిప్రెషన్ కి లోనయ్యి వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఏడవటం మొదలు పెట్టాడు. ఎంతమంది వచ్చి అతన్ని సముదాయించడానికి ట్రై చేసినా కూడా తను ఏడుపు ఆపలేదు. మరి ఇంకొక విషయం ఏంటంటే మణికంఠకు సంబంధించిన మరొక విషయం ఈరోజు బయటపడింది ఏంటంటే తనది ఒరిజినల్ హెయిర్ కాదు, విగ్. నేను ఎంతకంటే ట్రాన్స్పరెంట్ గా ఉండలేను బిగ్ బాస్, నేను నేను నాలాగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాను, ఇదే చివరి విషయం అని చెప్పి తను పెట్టుకున్న విగ్గును కూడా తీసి చూపించాడు. ఆ హౌస్ లో ఒక రకమైన ఇది క్రియేట్ చేశాడు మణికంఠ. చివరిగా బిగ్ బాస్ తన తన కన్ఫెషన్ రూమ్ కి పిలిచి ఆ తనని ఓదార్చి తనకు ధైర్యం చెప్పే ప్రయత్నం కూడా చేశాడు బిగ్ బాస్. కాకపోతే మణికంఠ చేసిన ఈ పని వల్ల బిగ్ బాస్ లో అతనికి నెగిటివే తప్పించి పాజిటివ్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే సింపతి కార్డ్తో గేమ్ ఆడుతున్నారు అని చెప్పి హౌస్ మేట్స్ కున్నా సరే, బయట అనిపించినా సరే ఓట్లు చాలా వరకు నెగిటివ్ ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. మణికంఠకి ఈ వీక్ ఎలా ఎలాంటి ఎలా ఓట్లు పడతాయి, అసలు ఎంత ఓట్లు వస్తాయి, అసలు ఈ వీక్ నుంచి మణికంఠనే బయటకు వెళ్తాడా, లేకపోతే ఇంకో ఎవరన్నా వెళ్ళే అవకాశం ఉందా, లేకపోతే ఈ వీక్ ధైర్యంగా ఆడతాడా మణికంఠ, ఈ రోజు నుంచి తన గేమ్ స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది అనేది తెలియాలి. కన్ఫెషన్ రూమ్ లో మటుకి నేను నవ్వుతూ ఉంటా, ధైర్యంగా గేమ్ ఆడతా అని చెప్పి చెప్పాడు. కానీ అసలు తన గేమ్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అనేది ఈ వీక్ లో day to day day to day చూసిన తర్వాత ఆడియన్స్ ఓటు వేసే అవకాశం ఉంది. చూడాలి మరి ఈ వీక్ నామినేషన్ లో ఉన్న వాళ్ళు ఎవరు బయటకు వెళ్తారు ఏంటనేది. ఇక ఇంకా మిగతా ఎపిసోడ్ అంతా ఎప్పట్లానే సోనియా, మిగతా వాళ్ళంతా బా అదే రచ్చ అదే చిల్లర గొడవలుతో ఈ రోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిందని చెప్పాలి. కానీ ముందు ముందు ఈ విషయంలోనే ఇలా జరిగిందంటే ముందు టాస్కుల విషయంలో ఎంత గొడవ జరుగుతుందా అని చెప్పి ఆడియన్స్ కూడా ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు. అసలు ఈ రోజు ఇంకో విచిత్రం ఏంటంటే పృథ్వీరాజ్ బాగా వరస్ట్ అయ్యాడు. ఏ రోజు తను వచ్చిన ఈ రెండు రోజులు ఎప్పుడూ మాట్లాడలేదు, పృథ్వీరాజ్ నోరెత్తి మాట్లాడింది లేదు. కానీ ఈ రోజు పృథ్వీరాజ్ బరస్ట్ అయ్యి మణికంఠ మీద ఫైర్ అయ్యాడు. నెక్స్ట్ బేబక్క విషయంలో కూడా కాస్త సర్కాస్టిక్ గా బిహేవ్ చేశాడు. బట్ తను కూడా గేమ్ లోకి వస్తున్నాడు. సార్ టాస్క్లు వస్తే ఎలా ఉంటుంది ఏంటి, పోటీ ఎవరిస్తారనేది చూడాలి. ఈ రోజు మణికంఠ చేసింది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? మణికంఠ మీద సింపతి కార్డు పనిచేస్తుందా? ఈ విషయంలో మణికంఠకి ఓట్లు పడే అవకాశం ఉందా? సింపతి కార్డు మీద మణికంఠ ఓట్లు సాధించుకుంటాడా? లేక ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు భావిస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీతో పాటు రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, అందరితో కామెంట్ చేయించండి. ఇది ఈరోజు బిగ్ బాస్ రివ్యూ. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.